హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's kitchen. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే semiya pulihora. ఈ semiya pulihora కోసం ముందుగా సేమియాను ఉడికించుకోవడానికి ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. మనం ఎంత సేమియా తీసుకుంటున్నామో దానికి నాలుగు రెట్లు వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మూత పెట్టి వాటర్ని ముందుగా మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత సేమియాను వేసేసుకోవాలి. ఈ సేమియాని రోస్టెడ్ సేమియా కాదండి, మామూలు ప్లెయిన్ సేమియాయే వాడుకోవాలి. ఓకేనండి. సేమియా మొత్తం వేసేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఎందుకంటే సేమియా స్టిక్కీగా ఉంటుంది కదా, కాస్త ముద్దగా అయిపోయినట్టు అయిపోతుంది. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దానికోసం ఆయిల్ కూడా అందుకే వేస్తామండి, స్టిక్కీగా అంటుకోకుండా ఉండడం గురించని. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఓకేనండి, సేమియా తొందరగానే ఉడికిపోతుంది. ఓకే, సేమియా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ సేమియాని ముందుగా స్ట్రైన్ చేసేసుకోవాలి. దీనికోసం స్ట్రైనర్ తీసుకున్నాను నేను. స్ట్రైనర్లోకి సేమియా ఉడికిన సేమియా అంతటిని వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ ఉడికిన సేమియా అంతా స్ట్రైనర్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కాస్త చల్లటి నీళ్ళు వేసుకోవాలండి. ఎందుకంటే ఈ హాట్ వాటర్లో కదా ఉన్నది, ఇప్పుడు దాకా కాస్త స్టిక్కీనెస్ ఉంటుంది. ఈ ఎప్పుడైతే ఈ చల్లటి నీళ్ళు పడినాయో స్టిక్కీనెస్ కాస్త తగ్గుతుందనమాట. కాస్త చల్లటి నీటితో వేసేసి సేమియాని కాస్త అటు ఇటుగా కలిపేసుకున్నాం. దీనికోసం semiya pulihora కోసం పోపులన్నీ రెడీ పెట్టేసుకున్నానండి. ఇది నిమ్మకాయ కూడా పిండుకుంటాం కాబట్టి నిమ్మకాయలు కూడా ఒక మూడు వరకు పడతాయి తీసుకున్నా. ఓకే, ప్యానల్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా వేరుశెనగ గింజలు వేసుకుంటున్నానండి. పల్లీలు వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ముందుగా అవి వేసేసుకున్న తర్వాత శనగపప్పు, ఆవాలు, మినపప్పు కూడా వేసేసుకున్నా. ఈ పోపు అంతా కూడా బాగా వేయించుకోవాలి ముందుగా. పోపు అంతా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకుంటున్నానండి. సేమ్ మన పులిహోర ఎలా చేసుకుంటామో పులిహోర తాలింపు మొత్తం అలాగే వేసుకుంటాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుంటామండి. కాస్త కాదు, ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను నేను. పులిహోర అంటేనే పసుపు ఉండాలి కదా, అందు గురించని. పోపు అంతా చ వేగిపోయిన తర్వాత చల్లారిన తర్వాతే నేను సేమియా అందులోకి వేసేసానండి. వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను నేను. ఈ పోపు అంతా సేమియాకి పట్టేలాగా కలిపేసుకున్నాను. సేమియా కూడా కాస్త వేడిగా ఉంటుంది కదా, ఆ వేడంతా చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం సేమియాలో ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి సేమియా టేస్ట్ చూస్తే ఉప్పు సరిపోయింది లేనిది తెలుస్తుంది. సరిపోకపోతే మాత్రం ఈ నిమ్మరసంలో కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నిమ్మరసాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. చూసారుగా, మంచి కలర్తో వచ్చేసింది. ఎంతో టేస్టీగా ఉండే semiya pulihora recipe మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.